అఖిల భారత కాంగ్రెస్ పార్టీ సొంత కార్యాలయం నిర్మించుకుంది. దాదాపు 48 ఏళ్ల పాటు ఢిల్లీలోని 24 అక్బర్ రోడ్డులో కొనసాగిన ఆ పార్టీ కార్యాలయాన్ని కోట్లా రోడ్డులోని 9Aలోకి మార్చుకుంది. రాజకీయ పార్టీలు తమ పార్టీ కార్యాలయాలను ప్రభుత్వ భవనాల్లో ఉంచుకోకూడదంటూ 2006వ సంవత్సరంలో సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. దీంతో కాంగ్రెస్ పార్టీ 125 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా 2009వ సంవత్సరం డిసెంబర్ 28న అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్, పార్టీ అధినేత్రి సోనియా గాంధీలు భూమి పూజ చేశారు. 2009వ సంవత్సరంలో శంకుస్థాపన చేసిన పార్టీ కార్యాలయం పూర్తి కావడానికి దాదాపు 15 ఏళ్ల సమయం పట్టింది. భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ యొక్క 140 ఏళ్ల అద్భుతమైన చరిత్రకు ప్రతీకగా ఇక్కడి గోడలు సత్యం, అహింస, త్యాగం, పోరాటం మరియు దేశభక్తి యొక్క గొప్ప గాథను వివరిస్తాయంటూ కాంగ్రెస్ పార్టీ నాయకులు వ్యాఖ్యానించారు. 2009వ సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగానే పనులు ప్రారంభించిన దాదాపు 15 ఏళ్ల పాటు నిర్మాణ పనులు కొనసాగాయి. 2014వ సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోవడంతో పార్టీ కార్యాలయ నిర్మాణ పనులు నెమ్మదించాయి. నిధుల సేకరణ, పనుల పర్యవేక్షణ, లెక్కలు చూసుకోవడం సమస్యగా మారింది. ప్రస్తుతం పార్టీ వ్యవహారాల్లో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్న రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీలు అప్పట్లో అంత చురుగ్గా లేకపోవడం వల్ల కార్యాలయ పనులు వేగవంతంగా సాగలేదని చెబుతున్నారు. ఇక నూతన భవనం విషయానికి వస్తే కొత్త భవనాన్ని 6 అంతస్తుల్లో అత్యాధునిక వసతులతో నిర్మించారు. మహాత్మా గాంధీ, అంబేద్కర్ చిత్రాలు, ఇందిరమ్మ, సర్దార్ వల్లభాయ్ పటేలు, సుభాష్ చంద్రబోస్ తదితర దేశభక్తులు, స్వతంత్ర సమరయోధులకు సంబంధించిన 246 చిత్రాలు ముద్రించారు. కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం అనంతరం స్వాతంత్రం కోసం చేపట్టిన ఉద్యమాలు, సత్యాగ్రహం, చర్చలు, సభలు, సమావేశాలు, తెల్ల దొరలతో సంప్రదింపులకు సంబంధించిన వివరాలతో పాటు రాహుల్ గాంధీ జోడో యాత్ర వివరాలను కూడా గోడలపై ముద్రించారు. నూతనంగా నిర్మించిన ఇందిరా భవన్ 5వ అంతస్తులో పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ కార్యాలయాలను ఏర్పాటు చేశారు. 4వ అంతస్తులో కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శులకు కేటాయించగా, 3వ అంతస్తులో రాష్ట్ర ఇన్ఛార్జీలకు, ఏఐసిసి కార్యదర్శులకు 2వ అంతస్తు కేటాయించారు. అత్యాధునిక సౌకర్యాలతో పాటు నూతన టెక్నాలజీతో నిర్మించిన ఈ భవనం ఖర్చు విషయానికొస్తే సుమారు 242 కోట్లు ఖర్చయినట్లు తెలుస్తోంది. కొత్త కార్యాలయంలో సమావేశ గదులు, లైబ్రరీ, మీడియా కేంద్రం, డిజిటల్ మౌలిక వసతులు కూడా కల్పించారు.
గ్రీన్ బిల్డింగ్ ప్రమాణాలకు అనుగుణంగా నిర్మించిన ఈ బిల్డింగ్లో solar panels, water harvesting system వంటి ఆధునిక విధానాలను రూపొందించారు. దాదాపు 242 కోట్లతో నిర్మించిన ఈ భవనం యొక్క వాస్తుశిల్పం దీనికి గొప్ప చారిత్రక గుర్తింపు తీసుకువచ్చింది. పాత కాంగ్రెస్ కార్యాలయంతో పోల్చుకుంటే నూతనంగా నిర్మించిన ఇందిరాభవన్ కాంగ్రెస్ పార్టీకి కలిసి వస్తుందో లేదో వేచి చూడాల్సిందే మరి. Please like, share, subscribe Kushala media.